మన బోధ శివరామ దీక్షితుల వారి బోధ శరీరం లేని బోధ అని చెప్తున్నాం. శరీరం లేకుంటే ఎట్లా బోధించాలా? అదే గురువులో ఉండే గొప్పతనం. శరీరం లేని బోధ అని చెప్తూ శరీరం లేని బోధ బోధించడం అంటే శరీరం ఏమీ లేదు, శరీరానికి సాక్షి లేదు, శరీరానికి కర్త లేదు, శరీరానికి ప్రమాణం లేదు, శరీరానికి హేతు లేదని చెప్పి మూలం లేదని నిరూపించి చెప్పినటువంటి బోధే శరీరం లేని బోధ నిర్ధారణ. శరీరం లేదని కొంతమంది పరిపూర్ణం ఉందని శరీరమే లేకపోతే పరిపూర్ణాన్ని ఎత్తుక్కోవడం ఎలా? పరిపూర్ణం ఎందుకు ఉందని చెప్పారు అనేటువంటి ఒకసారి అవగాహన కలిగితే ఏదైతే లేదని నిరూపించాలంటే పరిపూర్ణాన్ని నిశ్చయం చూపించి ఎరుక లేదని నిరూపించినారు శిష్యుడి కోసం. అంతేగాని పరిపూర్ణం ఒకటి ఉందని ఎరుక ఒకటి లేదని చెప్పి అనుకుంటే తిరిగి మనం మళ్ళా మొదటికి వచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ బోధలో ఉండేది సనాతనంగా ఆకాశం ఉంది కానీ, వాయువు ఎందు కానీ, అగ్ని ఎందు కానీ, జలం ఎందు కానీ, పృథ్వీ ఎందు కానీ, చెట్లు ఎందు కానీ, శ్యామల ఎందు కానీ ఎక్కడ ఎరుక ఉన్నట్టు చూపించడానికి ఏమన్నా ఉందంటే ఎక్కడ లేదు. ఉన్నట్టు చూపించగలిగితే ఈ ఎరుక ఉన్నట్టు ప్రమాణమే. ఒకవేళ అట్లా కాదు, శరీరంలో ఏమన్నా ఉందని చూపిస్తే నిద్రలో పోయేటప్పుడు నిద్రలో ఎక్కడ పోయే లేదు, నిద్రపోయి కలగనేటప్పుడు కలగలని ఎట్లొచ్చిందో చెప్పడానికి నిరూపణ లేదు. ఒకవేళ మెలకువలోనే ఉండవు, ఇప్పుడు ఎట్లున్నది చెప్పడానికి నేనేమన్నా ఉందంటే అన్ని శరీరాలు ఉన్నాయి, అన్ని శరీరాలు, అన్ని తలలు ఉన్నాయి, అన్ని చెవులు ఉన్నాయి. చెప్తుండేది మాత్రం ఒక మాటే, ఈ శవంలో దూరం ఏమవుతుందో అది ఎవరి దగ్గర ఏ పరివర్తన చెందుతుందో ఆ యొక్క ఎరుకకు తెలుసు ఆ మహిమ. అది వారి వారి యందు గురు సౌఖ్యం ద్వారా ఎవరైతే విచారించి దాని యొక్క ప్రయాణాన్ని తెలుసుకొని అది లేదని స్వచ్ఛమైనటువంటి అనుభూతి అనుభవించినారో వారికి మాత్రమే స్వాధీనం. కానీ కొదవారికి అందరికీ మాటలు చెప్పుకుంటూ విచారించలేకుండా అందులో అశరీర బోధని చెప్తూ శరీరాభిమానంతో మాట్లాడమే దోషం. ఈ బోధే అశరీర బోధ. అశరీర బోధ అంటే శరీరంతో చెప్పినటువంటి ప్రతి మాట అందులో ఈ శరీరం ఎట్టాడుతుందంటే మాటలు కల్పించుకొని కోడిపిల్ల ఎట్టయితే కాళ్లకు ఎంటుకలు తగులుకుంటే ఎట్ట ప్రయాణం చేయలేదో తద్విధంగా తన మాటలే తనకు సంకీర్ణై మాటల్ని తర్కించుకుంటూ ఉన్నాయా లేదని పుస్తకాలు చదువుకుంటూ జ్ఞానం అంటే ఏమిటో జ్ఞానాతీతం అంటే తిరిగేసుకుంటుంది. కానీ ఎన్ని రోజులు తిరిగేసినా కుదరదు. ఒక గురువు శిష్యుడు కలుసుకొని గురువు చెప్పినటువంటి భావాన్ని గుర్తిరిగి ఆ గుర్తిరిగినటువంటి దాన్ని ఏమిటో తన యొక్క స్పృహతో కలిసి తిరిగి గురువుకు శిష్యుడు అప్పగించగలిగితే వాళ్ళ ఇద్దరి మధ్యలో ఆ భావం సమన్వయం పెడితే సరిపోతుంది. కానీ ఎంతమంది ఎన్ని చెప్పినా, ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎన్ని నిరూపణ చేసినా ఈ భావం నిరూపణకు వస్తుందంటే రాదు, రాదు, రాదు. కారణం ఏమంటే నీకు లేకనే వచ్చినాడు, మొట్టమొదటి మూలం లేకనే వచ్చినాడు. ఈ ముందు నువ్వు ఎన్ని ఎత్తుకుంటే ఏమవుతుంది? ఎన్ని శాస్త్రాలు నీ ముందు పెట్టుకుంటే ఏమవుతుంది? నీకు మూలం ఉందా? నీ శాస్త్రాలన్నీ ఎత్తుకొస్తావు. నీ శాస్త్రం ఎప్పటి నుంచి నువ్వు వచ్చింది ఎప్పుడు? నీ శాస్త్రం పుట్టింది ఎప్పుడు? శాస్త్రానికి నీకు ఏం సంబంధం?
కాబట్టి శాస్త్రం కాదు గురువు అనేటువంటి మాట ఎందుకు చెప్పినారంటే, గురువు పరిశోధన చేసి పరిశోధన చేసి పరిశోధన చేసి లేని చోటు కనిపెట్టినాడు. ఏ మహనీయుడు మొట్టమొదటి కనిపెట్టాడో ఈ రహస్యాన్ని. ఆ లేని గుట్టు కనపడేటప్పటికి తనకి విశ్రాంతి వచ్చింది. అరే లేదురా, ఇది లేని దాన్ని ఎతికినాను, ఇన్ని రోజులు శ్రమపడ్డాను, ఇటువంటి శ్రమపడినంత అబద్ధము, నా శ్రమ అబద్ధము, నేను చెప్పేది అబద్ధం అని చెప్పి గురువు శిష్యుని మేలుకొలిపి, శిష్యుడు మేలుకునేటప్పటికి ఇద్దరు సమన్వయపడినారు. అయ్యా సద్గురువు దొరికినాడు, అరే ఉత్తమ శిష్యుడు దొరికినాడు, ఒకరొకరు మేలుకొని వాళ్ళ యొక్క సారాంశమే ఎరుకలేనిది నిరూపించడానికి ఎన్ని కందార్థాలు రాసినా, ఎన్ని పద్యాలు రాసినా, ఎవరు ఎన్ని ఉపమానాలు చెప్పినా ద్వాదశి, షోడశి, పంచదశి ఈ మూడు వాక్యాలు నిరూపణకు రావడానికి, నిశ్చయం కుదరడానికి చెప్పడమే కానీ కుదరదని ఏమన్నా ఉందంటే ఎన్ని చెప్పినా వృధా. ఈ మూడు వాక్యాలు నిర్ధారణగా ఉన్నాయని చెప్పినటువంటి మాటలే మాటలు. కానీ కొన్ని ఆత్మబోధలు చెప్పినా, పరమాత్మ బోధలు చెప్పినా, ఎన్ని చెప్పినప్పటికైనా కూడా కల్పితంలే. ఎన్నంతసేపు ఉంటాయి, ఇన్నంత వెంటనే దబరనైతే వంట చేస్తే మన కడిగినంతసేపు ఉన్న ప్రమాణం ఉంది. నీ నోట్లో మాటలు చిన్నవాళ్ళు ఇన్నంతసేపే, ఇంటికి పోయిన తర్వాత ఇటు ఇదిలించుకుంటే లేవు, తలకాయలో లేవు. మళ్ళీ పుస్తకాలు ఎత్తుకుతాం, మళ్ళీ పుస్తకాలు కనపడతాయంటే పుస్తకాలు ఎత్తుకోవు. సాంగత్యంతోనే, గురు సాంగత్యంతోనే, గురు సాంగత్యంతోనే, గురు సాంగత్యం ఏమి చెప్తున్నాడు, ఏమి వింటున్నాం? ఆయన శబ్దస్వర రసగంధం వల్ల అని చూపిస్తున్నాడు, నువ్వు ఎట్లా చూస్తావు? శబ్దస్వర స్వరూప రసగంధంలా లేనటువంటి ద్వాదశి అంటున్నాడు, నువ్వెట్లా చూస్తావు? అందుకనే శివరామదీశులు ఒక సందర్భంలో వాడతారు, మేము మాటలు చెప్తాం అనుకుంటే మేము మాటలు కావు ఇవి. పరిపూర్ణమన్నా, అచలమన్నా, బయలన్నా, ఎరకలేదన్నా ఇది మాటలా? మాటలైతే నిరూపణ రావాలి, వస్తు నిరూపణ కనపడాలి మాటకి. ఈ మాటలకు ప్రమాణం దొరకదు. అటువంటి ప్రమాణహేతురహితమైనటువంటి మాటలను మాటలుగా భావించదు, సూచనగా గుర్తించండి. సూచనగా బయలనియు, భావమునకు పరిపూర్ణమనియు, స్థితికి అచలం అనిరే కానీ ఇట్టిది ఎట్టిది అని చెప్పడానికి ఏమైనా ప్రమాణం ఉందంటే ఏమీ లేదు అని చెప్పి మహనీయులు ఒకరొకరు సాదృశ్యపరుచుకొని మనకు మేల్కొల్పినారు. మనం ఆ బోధ తెలుసుకున్నంత వరకు ఇంత సభ ఏర్పరచుకుని ఈ సభలో మాట్లాడే ధైర్యం నాకు కూడా వచ్చిందంటే నేను పండితుడిని గాను, నాకే శాస్త్రాలు చదవలేదు, కేవలం ఒక గురు సూచన ద్వారా అబ్బినటువంటి ఆ మహద్భాగ్యం కానీ ఇంకొకటి కాదు. మా గురువు గారు కారణ మునుస్వామి అవధూత గారు, ప్రస్తుతం మా వెంకటసుబ్బయ్య గారు మాకు పరంపరలు, ఆయన ద్వారా ఇప్పుడు మా సభలు జరుగుతున్నాయి, నిర్వర్తించబడుతున్నాయి. ఈ సభలో ఉండేది ఏమంటే గురు శిష్యులు కలిసి మాట్లాడుకోవడమే భావం, ఉపన్యాసాలు కావు, ఉపదేశాలు కావు. గురు శిష్యులు ఇద్దరు కలిసి మాట్లాడుకొని వాళ్ళిద్దరి మధ్యలో మధ్యస్థం కుదిరితే ఎవరు చెప్పక్కర్లేదు, వాళ్ళిద్దరికి మధ్యస్థం కుదరకుంటే ఊళ్ళో వాళ్ళు చెప్తే కుదరదు. ఈ గుర్తు పెట్టుకొని ఇంకొక మాట చెప్తాను అనుకున్నది, సభలు ఏర్పాటు చెప్పేది ఎందుకంటే పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి ఇది ఎప్పుడు సభలు ఎక్కేది లేదు, ఎక్కడికైనా బయట వచ్చేది లేదు. సభల ద్వారా తెలియపరచాల్సిందంటే సమాజాన్ని ఆకర్షించండి.
బోధ ఎంత చెప్పినా చెప్పేదే, అందరూ చెప్పేది ఎరుక పరిపూర్ణం, 3 శరీరాలు 4 శరీరాలు 5 శరీరాలు అని చెప్పాల్సిందే. ఈ చదివి చదివి ఇని ఇని అందరూ యావగించి పెట్టినారు, కష్టపడుతున్నారు పాపం ఎట్లా ఎట్లా అట్లని. దానికంటే కూడా సమాజాన్ని బయటకు లాగండి. వేద విద్యలల్ల వేసేల వంటివి, బ్రహ్మ విద్య ఒకటి కులకాంత వంటిది అన్నాడు వేమన. వేద వేశ్య అంటే వేశ్య మోసం చేస్తుంది, అబద్ధాలు చెప్తుంది, దాని సుఖం కోసం సొమ్ము లాగుతుంది. తద్విధంగా ఈ వేద శాస్త్రాలన్నీ కూడా వాడి సుఖము, వాడి ఐశ్వర్యం, వాడి మేలు కోసం చెప్తున్నాయి కానీ వీళ్ళు మేలుకోవడం చెప్పడం లేదు. కాబట్టి అందరూ ఈ సత్యం తెలుసుకుని ఇది మేలుకో అని చెప్పి మన వేమన గారు చెప్పినారు. మనం కూడా ఈ యొక్క సమాజానికి ఏమి తెలపాలా, ఎట్లా తెలపాలా, ఈ సమాజానికి తెలిపే మార్గాన్ని సభ ఉద్దేశిస్తే చాలా బాగుంటుందని దీని ఉద్దేశం.